హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మాత్రం అసలు స్కిప్ కొట్టకుండా చూడండి, చాలా బాగుంటుంది. దానికన్నా ముందు మీకు తెలుసు కదా, ఇక్కడ ఒక లైక్ ఇచ్చేసి అయితే వీడియోలోకి వెళ్ళిపోండి. చాలా బాగా అనిపించింది నాకు ఈ వీడియో, అందుకనే చూడమంటున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ప్రొఫెషనల్ మేకప్ కోర్స్ నేర్చుకునేటప్పుడు సండే రోజు ఒక్కరోజే సెలవు ఉండేది. ఆ రోజు కూడా ఇంట్లో ఉండకుండా, అదేనండి హాస్టల్లో ఉండకుండా నేను బయటికి వెళ్ళిపోయేదాన్ని. మా అమ్మాయి నేను అనమాట. నేను ఒక్కదాన్నే అయితే అలానే ఇంట్లో హాస్టల్లోనే ఉండేదాన్నేమో, కానీ మేమిద్దరం ఉన్నాం కదా, మా అమ్మాయి కూడా ఈ ప్లేసెస్ ఏమీ నాకు తెలియవు అని చెప్పేసి చూద్దామని సరదాగా మేమిద్దరం ఇంకా సండే రోజు కూడా బయటికి వెళ్ళిపోయే వాళ్ళమి. చార్మినార్ అయితే నాకు తెలుసులేండి, కాకపోతే కతిమా ప్లేసులు మీకు ఇంతకు ముందు చూసున్నాయి అయితే నాకు అసలు తెలీదు. మియాపూర్ సైడ్ అయ్యి అవన్నీ వాటి గురించి చెప్తున్నాను. చార్మినార్ అయితే కొన్ని వేల సార్లు నేను అక్కడ తిరిగి ఉంటాను. ఎందుకనంటే నేను ఒక 15 ఇయర్స్ అటు సైడే ఉన్నాను అన్నమాట, పాత బస్తీ సైడు. అందుకోసం అనేసి మీకు చెప్తున్నాను. చాలా ఒక వేల సార్లు వెళ్ళి వచ్చి ఉంటానండి చార్మినారు. అలాగే ఇక్కడ మదీనా మొత్తం పత్తరగట్ట అంటారు కదా, అదంతా కూడా పిచ్చి పిచ్చిగా తిరిగాను అనమాట. మొత్తం ఫుల్ షాపింగ్ అయితే నాది అక్కడే ఉండేది, అందుకోసమని చెప్తున్నాను. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం చార్మినార్కి ఎదురుగుండానే ఒక ఆయుర్వేదం హాస్పిటల్ లాంటిది కూడా ఉండేదండి. నేను హెల్త్ కోసం అక్కడ కూడా చూపించుకునేదాన్ని, చాలా బాగా అనిపించేది. మక్కా మసీద్ అంటారు కదా, దాని ఎదురుగానే ఉంటుందన్నమాట అది సంగతి. అయితే మేము ఈరోజు సరదాగా ఇలా వచ్చాము చార్మినార్ వైపు. ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ బ్యాంగిల్స్ అంటే చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయండి. చాలా బాగా అనిపిస్తుంది. ఏదో ఇంటి దగ్గర వేసుకోవడానికి, మిడిల్ క్లాస్ మా లాంటి వాళ్ళమే బయటికి వేసుకెళ్ళడానికి కూడా మంచి మంచి బ్యాంగిల్స్ అయితే దొరుకుతాయి. అలా అని తక్కువ రేటుయే ఉంటాయని ఏం లేదు, చాలా హయ్యెస్ట్ రేంజ్లో షాపులు వాళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. ఇక్కడ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి అన్నీ కూడా. ఇదిగో చూస్తున్నారు కదా, ఇంటి డెకరేషన్కి సంబంధించి మన ఆడవాళ్ళకేనండి మెయిన్. అక్కడ అన్నీ ఆడవాళ్ళకి సంబంధించే షాపింగ్ చేసుకోవచ్చు, చాలా బాగా అనిపిస్తాయి. నేనైతే కొన్నానులేండి బ్యాంగిల్స్, అలాగే తలలో పెట్టుకునే క్లిప్స్, ఇలాంటివన్నీ చూసుకున్నాము. మా పిల్లలకి చెప్పులు అలా నెతికామన్నమాట. సరదాగా బాగున్నాయి తీసుకొని తీసుకున్నాను. అయితే ఈరోజు అదేనమాట అండి వీడియో మొత్తం చూడండి. ఎప్పుడైనా మీకు సరదాగా వెళ్ళాలి, మీకు టైం ఫ్రీ అయినప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా చార్మినార్ వెళ్ళండి, చాలా బాగుంటుంది షాపింగ్ అయితే. ఆడవాళ్ళు చేసుకోవడానికి షాపింగ్ బాగుంటుంది. మనకి హై రేంజ్లో కాదు కానీ చీప్ అండ్ బెస్ట్లో మనం ఏమైనా కొనాలి అనుకుంటే ఇక్కడ కొనవచ్చు అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఎక్కడ చూసినా మనకి చార్మినార్ అంతా బ్యాంగిల్స్ మేళా అనమాట, బ్యాంగిల్సే ఉంటాయి. మేము అలాగే చార్మినార్ కూడా చూసి, నేను చాన్నాళ్ళు అయిందని చెప్పేసి చార్మినార్ కూడా చాలా ఇష్టంగా చూసి వచ్చాను అనమాట అండి. మళ్ళీ ఎప్పుడో చూస్తాను అని చెప్పేసి ఇదంతా కూడా ఫుల్ షాపింగ్ అనమాట. మన ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళకి మెయిన్గా బోలెడన్ని ఉంటాయి, చూసుకొని టైం కేటాయించాలన్నమాట అండి. వన్ డే అయితే దానికి మనం కేటాయించవచ్చు. మనం బయలుదేరి వెళ్ళి అవన్నీ చూసుకొని నెమ్మదిగా ఏమన్నా తిని తాగి అలా షాపింగ్ చేసుకుని రావచ్చు అనమాట. మేము కూడా సేమ్ ఇలానే చేసామండి. బ్యాంగిల్స్ కాడే నాకు మెయిన్గా మా పిల్లలు ఇద్దరు వాడరు బ్యాంగిల్స్. పెద్దమ్మాయి అయితే గోల్డే వేసుకుంటారు, నేనైతే మాత్రం ఈ పిచ్చి పిచ్చి బ్యాంగిల్స్ అన్నీ కొంటూ ఉంటాను, స్టిక్కర్లు ఇవన్నీని. అలా నేను ఇవన్నీ కూడా షాపింగ్ చేసుకున్నానండి. నాకు ఇటువంటి షాపింగ్ అంటే నా చిన్నప్పటి నుంచి పిచ్చి అనమాట. మెయిన్గా చార్మినార్కి వెళ్తే మాత్రం ఇలానే కొంటూ ఉంటాము. చూడండి ఎంత చీప్ అండ్ బెస్ట్లో మెడలో నెక్లెస్లు ఇవన్నీ దొరుకుతాయి. వీలైతే ఒక్కసారి వెళ్ళి చూడండి ఎప్పుడైనా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈవినింగ్ అయిపోయిందనమాట. మేము బయటికి అంటే ఈ రెస్టారెంట్కి వచ్చి డిన్నర్ కూడా చేసాము. అయితే ఈ వీడియోలో మీకు ఇంతవరకే చెప్తూ వచ్చాను. ఎలా అనిపించింది ఏంటనేది మీరు వీడియో అయితే మాత్రం కంప్లీట్గా చూసి నాకు మెసేజ్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోనండి మేమైతే ఫుడ్ తినడానికి రెడీ అయ్యాము, ఇక్కడికి వచ్చామన్నమాట. చాలా కాస్ట్లీగా ఉంటుంది అనమాట ఈ రెస్టారెంట్ అయితేని, కానీ చూడడానికి భలే బాగుంటుంది. ఏది తిన్నా కానీ బాగా వాపు అయితే వస్తుంది, డబ్బులు వాపు అనమాట. అమౌంట్ అయితే బాగా ఖర్చు పెట్టాలి. ఇలా మేము ఇక్కడ ఫుడ్ తినేసి ఇలా ఈరోజు అయితే గడిపామన్నమాట. ఓకే అండి, ఉంటాను. మరో వీడియోతో మళ్ళీ మీతో కలుస్తాను మిమ్మల్ని. ఓకేనా, బాయ్ బాయ్.